హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారని అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్లో వచ్చేసి వీడియో అప్లోడ్ చేసేసి చాలా రోజులు అయిపోతుంది. సో ఇంకొక వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు ఒక ఇది మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది, ఎందుకంటే meesho reviews అందరూ ఇస్తున్నారు కదా. సో నేనైతే ఇవి అప్పుడు నేను చూపించే Items వచ్చేసి నేను ఇవి ఒకటేసారి Items అయితే తీసుకోలేదండి, వన్ బై వన్ తీసుకున్నాను. ఇవి ఆల్రెడీ కొన్ని అయితే వాడేసానండి. సో ఇవైతే చాలా బాగున్నాయి, నాకైతే జెన్యున్గా అనిపించాయి. సో అందుకే మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Items కూడా చాలా తక్కువ ప్రైస్ పడ్డాయి. సో నాకు ప్రైస్ అయితే ఎగ్జాక్ట్ గుర్తులేదు, మీకైతే ఇక్కడ స్క్రీన్ షాట్ అయినా యాడ్ చేస్తాను వచ్చేటప్పుడు, లేదంటే దాని ప్రైజు దాని కోడ్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన ఎంటర్ అవుతుంది. సో మీరైతే అవి చూసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు కావాలనుకున్న వాళ్ళు. Items వచ్చేసి ఇవ్వండి, ఇవైతే తీసుకున్నాను నేను. మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమైపోతుంది నేను ఏమేమి తీసుకున్నాను అనేసి. సో అవైతే మీకు చూపించేస్తాను వన్ బై వన్, ఒక్కొక్కటి అయితే చూసేసేయండి. ఫస్ట్ అయితే మా పాపకి రాఖీ కోసం అని తీసుకున్నానండి. ఇవి వచ్చేసి ఇవైతే మా పాప 2-3 టైమ్స్ యూస్ చేసేసింది. ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి ఈ ఫ్రాక్స్ వచ్చేసి. సో చూసారు కదా, ఫ్రాక్ వచ్చేసి ఇదండి. మొత్తం మనకి ఫ్రాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. మా పాపకు వచ్చేసి 8 ఇయర్స్ అండి. 8 ఇయర్స్కి నేను సైజ్ తీసుకున్నాను. ఫస్ట్ చిన్నగా వచ్చింది, నేను మళ్ళీ రిటర్న్ పెట్టానండి. రిటర్న్ పెడితే ఎగ్జాక్ట్ సైజ్ అయితే వచ్చేసింది. ఇదైతే పైన వచ్చేసిందండి. దీనికి వైట్ కలర్ టాప్ లాగా కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి లోపల వేసుకుంటారు. ఇదైతే కొంచెం షార్ట్గా వస్తుంది పాపకు వచ్చేసి. కాంబినేషన్ వచ్చేసి ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది కాంబినేషన్ వచ్చేసి. మీకు క్లియర్గానే చూపిస్తున్నా అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి మనం లోపల వేసుకోవాలండి, లోపల వేసుకుంటేనే బాగుంది ఇది వచ్చేసి. సో చూసారు కదా, ఎగ్జాక్ట్గా వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ అయితే నాకు 300 బిలోనే వచ్చేసింది. ఇవైతే నేను 3 ఆర్డర్ చేశాను రాఖీ కోసం. నేను ముగ్గురికి సేమ్ అలా తీసేసుకున్నాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇదండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని క్లాత్ వచ్చేసి కొంచెం మిక్స్డ్ కాటన్ లాగా అనిపిస్తుంది, కాకపోతే సాఫ్ట్గా ఉంది, ప్యూర్ కాటన్ అయితే కాదు. ఇది కూడా మనకి హ్యాండ్స్ దగ్గర ఇది వచ్చేసి మనకి ఎలాస్టిక్ లాగా ప్రొవైడ్ చేశారు. నెక్ దగ్గర కూడా సేమ్ అలాగే ఎలాస్టిక్ లాగా ఇచ్చారు. కింద అయితే ఏం లేదండి, కింద అయితే ఏం లేదు, నార్మల్ స్టిచ్ లాగానే వచ్చేసింది. సో మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇదండి. సెకండ్ వన్ వచ్చేసి నేను ఇంకొకటి తీసుకున్నాను. ఇది మా సిస్టర్ వచ్చేసి తీసుకుంది. ఇది కూడా అంతేనండి, 300 బిలోలోనే వచ్చేసింది. దీని ప్రైస్ కూడా ఇదైతే చాలా బాగుంది, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. హ్యాండ్స్ చూసారు కదా, ఇలా మనకి డిజైన్ లాగా వచ్చేసింది హ్యాండ్స్ దగ్గర. ఇది వచ్చేసి కాలర్ అండి, చూసారు కదా, కాలర్స్ వచ్చాయి. ముందు మనకి బటన్స్ వచ్చేసి కింది వరకు బటన్స్ అయితే ఓపెన్ వచ్చాయి. సో పిల్లలకైతే మనం ఈజీగా వేసేయచ్చు. సో సైడ్ అయితే మనకి డోరీ అయితే ఏం ప్రొవైడ్ చేయలేదు. హ్యాండ్కి చివరన కూడా మనకి ఇలా అయితే ఇచ్చారండి ఎలాస్టిక్ లాగా మనకి, ఎందుకంటే ఇక్కడ మనకి గ్రిప్తో ఫిట్ అయిపోయి ఉండడానికి.
సో ఇక్కడ ఇలా అయితే వచ్చింది. సో ఇది కూడా నేను 10 ఇయర్స్ 9 ఇయర్స్ వరకు అలా పెట్టాను. 9 to 10 years age అయితే పెట్టాను. ఇదైతే మా పాప కొంచెం పొడుగునే ఉంది, కాకపోతే ఫ్యూచర్లో వేయాలి అన్నట్లుగా తీసుకున్నాను. ఇది కూడా అయితే చాలా బాగుంది, నేను వేశాను. సో దాని పిక్ ఉంటే కనుక మీకు స్క్రీన్ పైన యాడ్ చేస్తాను వీడియో ఎడిట్ చేసేటప్పుడు. సో that చూసేసేయండి. లైనింగ్ కూడా ఇచ్చారండి. సో చూసారు కదా, లైనింగ్ కూడా ఇలా వచ్చేసింది. మనకి చాలా బాగుంది, మెత్తగా అయితే ఉంటుంది. ఇది కూడా మనకి మేము ప్యూర్ కాటన్ అయితే ఏం కాదండి, కాటన్ అయితే అసలు ఏం కాదు. ఇది మిక్స్డ్ కాటన్ కూడా కాదు, ఇది రేయాన్ క్లాత్ టైప్ అంటారు కదా, కొంచెం సెమీ పాలిస్టర్ టైప్లో ఉంది. క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్రైస్ వరకు అయితే వర్తబుల్. ఇది వచ్చేసి మనకి బ్యాక్ అయితే బ్యాక్ కూడా ఫుల్ క్లోజ్ అయితే ఇచ్చేసారు. సో చూసారు కదా, బ్యాక్ కూడా ఇలా ఇచ్చేసారు. పైన డిజైన్ రావటం వల్ల, కింద ప్లెయిన్ రావటం వల్ల డ్రెస్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. సెకండ్ వన్ వచ్చేసి ఇది. దీని కోడ్ కూడా నేను ఇక్కడ స్క్రీన్ పై అయితే ఇచ్చేస్తాను, మీరైతే ఒకసారి చెక్అవుట్ చేయండి. దీని ప్రైస్ కూడా చెప్పాను కదా, 300 బిలోలోనే వచ్చేసింది ఈ ఫ్రాక్ కూడా. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు బ్లౌజెస్ అనేవి అందరు చాలామంది చూపిస్తున్నారు కదా, బ్లౌజెస్ అనేవి తీసుకుంటున్నారు. మగ్గం వర్క్ ఉన్నాయి, కంప్యూటర్ ఉన్నాయి, మిషన్ వర్క్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి నాకు పర్సనల్గా నేనే తీసుకున్నాను. ఇది కూడా అయితే చాలా బాగుంది. దీంట్లో నాకు ఒక మైనస్ అయితే ఏమనిపించిందంటే మనకి బ్లౌజ్ పీస్ అనేది కట్ అయ్యి వచ్చింది, 2 పీసెస్ లాగా వచ్చింది. సో ఫస్ట్ అయితే మీకు చూసేసేయండి ఏంటనేది నేను మీకు చెప్తాను. సో ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి, మీకు క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి బ్యాక్ నెక్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది, మనకి షైనింగ్తోనే ఉంది. క్లాత్ వచ్చేసి ప్యూర్ హాఫ్ పట్టు అయితే కాదు, మిక్స్డ్ లాగా ఉంది. కాకపోతే ఈ ప్రైస్కి అయితే వర్తబుల్. ఇది వచ్చేసి నాకు 220 రూపీస్ అలా పడింది ప్రైస్ వచ్చేసి. ఇప్పుడు ఇంకా కొంచెం తక్కువనే చూపిస్తుంది. మీరైతే ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇంకొంచెం అమౌంట్ అయితే తగ్గుతుంది. సో మీరు అది కూడా చూసుకోండి. కొన్ని కాయిన్స్ కూడా ఉంటాయి కదా, కాయిన్స్ యూస్ చేసుకుంటే ఇంకొంచెం మనీ అయితే తగ్గుతుంది. సో ఇది వచ్చేసి హ్యాండ్ అండి. సో హ్యాండ్ చూసేసేయండి. హ్యాండ్కి అయితే చాలా బాగా వచ్చింది వర్క్ అయితే, చూసారు కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇది. హ్యాండ్కి మనకి హ్యాండ్ మొత్తం వచ్చేస్తుంది. ఇది ఫుల్ పెట్టేసుకోవాలి హ్యాండ్, చాలా అయితే చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి మనకు ఒక హ్యాండ్ వచ్చింది, బ్యాక్ పార్ట్ అయితే వచ్చింది. మనకి 2 పీస్ లాగా కట్ అయ్యి అయితే వచ్చిందండి. ఇది ఒకటే నాకు డిసప్పాయింట్మెంట్ అనిపించింది. సో అంతా బాగుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడంతా ప్లెయిన్ క్లాత్ లాగా ఇచ్చేసాడు. మనకి ఫ్రంట్ వచ్చేసి ఇలా డిజైన్ అయితే ప్రొవైడ్ చేశాడు. వర్క్ అయితే చాలా బాగుందండి ఫినిషింగ్తో. మీకు దగ్గరగా అయితే చూపించడానికి ట్రై చేస్తున్నా, చూసేసేయండి. మనకి ఎక్కడైనా వర్క్ పోతుంది అనే టెన్షన్ అయితే లేదు. బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చింది, చూసారు కదా, బ్యాక్ అయితే ఇలా వచ్చింది. ఇంకొక హ్యాండ్ అయితే ఇందులో వచ్చేసింది. ఇలా 2 పీసెస్ లాగా వచ్చింది. ఇది తప్ప బ్లౌజ్ అంతా చాలా బాగా వచ్చింది. ఇదైతే చాలా బాగుంది. ఇది కూడా నాకు చెప్పాను కదా, మీకు ప్రైస్ అయితే చెప్పాను, నాకు గుర్తున్నవైతే ప్రైజెస్ అయితే చెప్తున్నాను, కొంచెం అటు ఇటుగా అయితే చెప్తున్నాను, చూసేసేయండి.
ఇది కూడా అంతే, నాకు 220 లోపు అయితే వచ్చేసింది. వీటి కాస్ట్ కూడా ఇవి అయితే కాంబోలో కూడా ఉన్నాయి. సరే, నేనైతే కాంబోలో అయితే తీసుకోలేదు. ఒకటి ఫస్ట్ సింగిల్గా అయితే ట్రై చేద్దామని ట్రై చేశాను. సో వర్క్ అయితే చాలా బాగుంది, రీజనబుల్ ఉంది ప్రైస్కి. ఇంకొకటి వచ్చేసి నేను డ్రెస్ తీసుకున్నానండి. ఇవి ఇప్పుడు మీషోలో చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. చాలా రోజులు చూసి చూసి ఈ డ్రెస్ అయితే నేను మీకు తీసుకున్నాను. సో చూసారు కదా, నెక్ అయితే మనకి ఇక్కడ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. వీ నెక్ లాగా వచ్చింది. చూసారు కదా, మనకి నెక్లెస్ ఉన్న డిజైన్ ఉంటుంది కదా, సో అలా అయితే ఇచ్చారు. మీకు కనిపిస్తుంది కదా, మనకి నెక్ అయితే మరీ అంత కిందికి లేదు, అంత పైకి లేదు, మనకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలాగా ఉంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా పెద్ద హ్యాండ్స్ అయితే ఇచ్చారు. హ్యాండ్ కిందికి అయితే ఇలా మనకి పట్టీలాగా వేసేయారు. చూసారు కదా, హ్యాండ్కి అయితే ఇలా వేశారు. మనకి ఫుల్ గేరాతో అయితే వచ్చేసిందండి ఈ డ్రెస్సు. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది కూడా అంతేనండి, మిక్స్డ్ కాటన్ లాగా ఉంది. క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. మనకి నేను రిఫరెన్స్ పిక్ కూడా మీకు పక్కన పెడతాను, మీరు చూసుకోవచ్చు. నేను మీకు ఆల్రెడీ తమ్నైల్లో పెట్టేశాను, చూసేసేయండి. అందులో మీకు డ్రెస్ ఎలా ఉంటుంది అంటే చాలామంది విష్ లిస్ట్లో పెట్టి తీసుకోవాలని కూడా అనుకుంటారు. సో వాళ్ళకైతే నేను ఈ డ్రెస్ అయితే మస్ట్గా ప్రొవైడ్ చేస్తాను, ఎందుకంటే బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను ఒకసారి అయితే వేసుకుని కూడా చూశాను, చాలా బాగా సెట్ అయిపోయింది. ఇదండి, ఇది వచ్చేసి 3 పీస్ సెట్ మనకి. ఇది వచ్చేసి ప్లాజో లాగా వచ్చేసింది, పాయింట్ లాగా. సో చూసారు కదా, ఎలాస్టిక్. నేను ఇది వచ్చేసి ఎక్సెల్ తీసుకున్నాను. నాకు ఎక్సెల్ అయితే పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకి ఇంత పెద్దగా వచ్చేసిందండి మనకి. చూసారు కదా, ఇందులో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, మీకు కావాల్సిన సైజ్ పెట్టేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి కింద వచ్చేసి ఇలా మనకి హ్యాండ్కి ఎలా ఇచ్చారో కింద లెగ్ కూడా మనకి కింద పూర్తిగా ఇచ్చేసి ఇలా పట్టీలాగా ఇచ్చేసారు. సో that మనకి డిఫరెన్స్ అనేది కొంచెం యూనిక్గా కనిపించడం కోసం. సో పైనుంచి కింద వరకు మీకు సేమ్ అనిపించకుండా కొంచెం కింద ఇలా చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. కలర్ అయితే అస్సలు ఫేడ్ అవుట్ అవ్వదండి. ఇది వచ్చేసి చాలా బాగుంది స్ట్రెచబుల్గా. చున్నీ కూడా అయితే నాకు ఇది దుప్పట్టా అయితే ఎంత బాగా నచ్చేసిందంటే అంత బాగా నచ్చేసిందండి. ఎందుకంటే చాలా బాగుంది, చాలా అంటే చాలా పెద్దగా కూడా వచ్చింది. మీకు చూపిస్తాను మొత్తంగా. మనకి సైడ్స్ అయితే ఇలా వచ్చింది, చూసారు కదా, ఇలా టెసల్స్ లాగా వచ్చాయి, సైడ్ నాట్స్ లాగా వచ్చింది. సో మొత్తం మీరు చూస్తున్నారు కదా, మీకు క్లియర్గా కనిపించడానికి ఎంత పొడవు వచ్చింది అనేది అయితే చూపిస్తున్నాను. మీరు చున్నీ వేసేసుకుంటే డ్రెస్ అంతా కవర్ అయిపోతుంది, కానీ దీన్ని వన్ సైడ్ వేసుకుంటేనే డ్రెస్ లుక్ అనేది మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. 2 మీటర్స్ వరకు వచ్చిందండి చున్నీ వచ్చేసి. ఇంకొకటి డ్రెస్ పాపది వచ్చేసి నేను మీకు అక్కడ పిక్చర్ అయితే పెట్టాను, కానీ నా దగ్గర అయితే ఇప్పుడు డ్రెస్ అయితే లేదు.
మా సిస్టర్ వాళ్ళ పాప అయితే తీసుకెళ్ళిపోయింది. సో మీకు దాన్ని అయితే మీకు పక్కన వీడియో అయితే తీసాను, మీకు దాన్ని అయితే చూపిస్తాను. సో that మీరైతే చూసేసేయండి. ఇంకొకటి అయితే స్టడీ టేబుల్ తీసుకున్నాను. ఇది స్టడీ టేబుల్ వచ్చేసి మా పాప కోసం తీసుకున్నాను. బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చింది. ఇవైతే మేమైతే ఏం ఫిట్టింగ్ చేసుకోలేదు, ఇవి దానికి అటాచ్ అయ్యి వచ్చేసాయి. ఫిట్టింగ్ అయితే చాలా బాగుంది. ఇది బిల్డ్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. మనకి క్లోజింగ్ కానీ ఇదంతా చాలా బాగుంది. మా పాప అయితే ఇప్పుడు 2-3 మంత్స్ నుంచి యూజ్ చేస్తుంది. ఇది నేను వచ్చేసి జూన్లో అలా తీసుకున్నాను. ఇప్పటికి మా పాప యూజ్ చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. సపోర్టింగ్గా కూడా మనకి ఇక్కడ ఏమైనా వాటర్ బాటిల్ అలా ప్లేస్ చేసుకోవటానికి ఇలా ఇక్కడైతే మనకి ఇచ్చేసారు. ఇక్కడ వచ్చేసి మనకి ల్యాప్టాప్ అలా పెట్టుకోవడానికి పిల్లలు స్టడీ ప్యాడ్స్ ఉంటాయి కదా, వాళ్ళు వర్క్ చేసుకునేవి, అవైనా ఇక్కడ పెట్టుకోవచ్చు. సో మనకి సింపుల్గా వాళ్ళైతే వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది కింద కూర్చున్నప్పుడు మాత్రమే యూజ్ అవుతుందండి. ఇది దీనికి టేబుల్ అయితే ఏం రాలేదు. ఇది కూడా నాకు 300 350 అలా ప్రైస్లోనే వచ్చేసింది. సో నాకు ప్రైస్ అయితే ఇది కరెక్ట్ గుర్తులేదు, ఎందుకంటే 2-3 మంత్స్ అయిపోయింది తీసుకుని. సో ఇది మీకు ఎలా ఉంది ఏంటి అనేది పక్కన మీకు రెఫరెన్స్ పిక్చర్ యాడ్ చేస్తాను. దీనికి కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అన్నిటివి నేను కోడ్స్ అయితే ఇస్తాను, మీరైతే చెక్ చేయండి ఒకసారి. సో టేబుల్ వచ్చేసి ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది. సో చూసారు కదా, లెంత్ అయితే ఇంత లెంత్ వచ్చేసిందండి, ఇంత లెంత్ అయితే వచ్చేసింది. పిల్లలైతే ఈజీగా మనకి క్యారీ చేయొచ్చు. మా వెయిట్ కూడా అంతేం లేదండి, నార్మల్ వెయిట్తో ఉంది. సో మీకు అన్ని Items అయితే చూపించేశాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఇంకొంతమందికి షేర్ చేయండి. దానివల్ల ఏమవుతుందంటే నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్లోకి వెళ్తుంది, దానివల్ల ఎక్కువ మంది చూస్తారు. సో ఇలాంటి వీడియోస్ అయితే మీ ముందుకు రోజుకొక వీడియో అయితే తీసుకొచ్చేస్తాను. సో నా ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. నేను మీకు ఇంకొక డ్రెస్ అయితే ఉందని చెప్పాను కదా, సో అది నా దగ్గర ఫ్రాక్ అయితే లేదు దాన్ని వీడియో తీయడానికి. సో that నాకు ఓపెనింగ్ వీడియో ఒకటైతే ఉంది. సో నేను మీకు లాస్ట్లో ఇక్కడైతే యాడ్ చేస్తున్నాను, చూసేసేయండి. ఫ్రాక్ అయితే ఎలా ఉంది అంటే ఇదైతే 200 బిలోనే వచ్చేసింది. ఇదైతే ప్యూర్ కాటన్ ఉంది. ఫ్రాక్ అయితే చాలా బాగుంది. సో ఇదైతే వేసిన పిక్ అయితే లేదు, ఇది ఫ్రాక్ అయితే వచ్చింది, చాలా బాగా వచ్చింది. మీకు చూపిస్తున్నాను కదా, మీ ముందే ఓపెనింగ్ అయితే చేసి చూపిస్తున్నాను. దీని యొక్క కోడ్ కూడా నీకు స్క్రీన్పై ఎక్కడికొక్కడ అన్ని ప్రొడక్ట్స్ సంబంధించిన కోడ్స్ అనేవి నేను మీకు వీడియో ప్లే అవుతున్న టైంలో ఎక్కడికొక్కడైతే ఇచ్చేస్తాను. సో ఓపెన్ లాస్ట్లో ఇస్తానా మిడిల్లో ఇస్తానా అనేది మీరు వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. Thanks for watching this video.